6వ అధ్యాయంలో మొట్టమొదటి వచనాన్ని మనం అందరం కూడా పరిశీలన చేద్దాము. అక్కడ యేడేండ్లు బానిస బ్రతుకులలోకి వెళ్ళినట్లుగా మిద్యానీయుల చేతికి ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు అప్పగించి ఉన్నాడు. మనము సర్వసాధారణంగా అందరం కూడా అంటా ఉంటాము, యేడేండ్ల యొక్క శ్రమల కాలము రాబోతా ఉన్నది, యేడేండ్లు విందు జరగబోతా ఉన్నదని. ఆ పరలోకానికి సాదృశ్యముగా మనము 7 సంఖ్యను మనం అందరం కూడా చూస్తుంటాము. సో ఇక్కడ కూడా ఈ యొక్క యేడేండ్లు శ్రమలు కలిగిన వారుగా ఇజ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఈ 7 సంవత్సరములు కూడా మిద్యానీయుల చేతిలో బానిసలుగా ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు వాగులలో, వంకలలో, ముండ్ల పొదలలో, కొండలలో, కొండ గుహలలో వారు నివసిస్తున్నప్పటికీ కూడా వారిని వెంటాడి వెంటాడి తరుముచు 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 వారు జీవనమునకు, వారి యొక్క ఆహారమునకు ఏవి ఒక గొర్రెపిల్ల గాని మేకపిల్ల గాని వారి జీవన సాధనమునకు ఏది కూడా ఉంచకుండా సమస్తమును కూడా నిర్మూలము చేస్తున్నటువంటి విషయాలను మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఈ 6వ అధ్యాయంలో ఇంకా కొన్ని లేఖనాలు మనము చూసినట్లయితే, కొన్ని విషయాలను చూసినట్లయితే, ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు గిద్యోను అంతా కూడా వీరు దాగుకొని చాటుమాటులలో గుహలలో నివసిస్తున్నారు. అక్కడ వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఈ యేడేండ్లు కూడా శ్రమలు అనుభవిస్తున్న వారుగా ఉన్నారు. ఈ శ్రమల కాలంలో ఉన్నప్పుడే దేవాదేవుడు గిద్యోన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆయనను దర్శించి ఉన్నాడు. ఆయన యొక్క గిద్యోను యొక్క పిలుపును కూడా ఇక 6వ అధ్యాయంలో చూస్తున్నాం. సో ఆ పిలుపును తర్వాత చూసినట్లయితే దేవునికి అర్పణను చెల్లించినట్లుగా అబ్రహాము అర్పణ ఏదైతే చెల్లించి ఉన్నాడో అట్టి రీతిగానే అర్పణను చెల్లించి ఉన్నాడు. మన హృదయ అర్పణను కూడా మనము దేవునికి నిత్యము అనుదినము కూడా ఆయనకు అర్పణలు చెల్లిస్తూనే ఉండాలి. సో ప్రార్థన చేయటము ఎంత ప్రాముఖ్యమో చాలామంది మనమందరం కూడా అడుగుతూ ఉంటాం కదా, నా గురించి ప్రార్థన చేయండి, నా గురించి విజ్ఞాపన చేయండి, లేకపోతే ఈరోజు నువ్వు ప్రార్థన చేసావా, లేకపోతే ఈరోజు దేవునికి నువ్వు మొరపెట్టుకున్నావా అని అడుగుతూ ఉంటాం. సో ఈ రోజున దేవునికి మనము అర్పణలు చెల్లించి ఉన్నామా, స్తుతులు చెల్లించి ఉన్నామా అన్న విషయాలను కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరచడు. ప్రార్థనతో పాటు, విజ్ఞాపనలతో పాటు స్తుతులు కూడా మనము చెల్లించాలి, అర్పణలు కూడా చెల్లించాలని ఈ యొక్క లేఖనాల ద్వారా మనం అందరం కూడా చూస్తున్నాం. సో దేవుని యొక్క పిలుపును చూసి ఉన్నాం, అండ్ దేవుని యొక్క దర్శనమును, ప్రత్యక్షతను చూసి ఉన్నాం. గిద్యోను అర్పించిన అర్పణను దేవాదేవుడు అంగీకరించి ఉన్నాడు.
అంగీకరించిన తర్వాత దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడో ఆ బయలు దేవతను, ఆ యొక్క విగ్రహమును పడగొట్టమని చెప్పి ఉన్నాడు. అట్టి రీతిగానే పడగొట్టినట్లుగా మనము లేఖనాలు చూస్తా ఉన్నాం. దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ కూడా ఈ యొక్క గిద్యోను చేసినట్లుగా మనం చూడటం లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఇక్కడ దేవుడిని చూసి ఉన్నాడు, దేవుని పైన విశ్వాసం కలిగి ఉంది. ఇక చాటుమాటు దాగు కంటే ఆ దేవునికి, మరి నా సజీవుడికి చెప్పిన ప్రకారంగా నేను జీవించాలి, ఇప్పుడు నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని ఎంతో విశ్వాసముతోటి సాగిపోతున్నాడు. మనందరి జీవితాల్లో కూడా నిత్యము దేవాది దేవుడు, ఆదరణకర్త, పరిశుద్ధాత్మ దేవుడు మనతో నిత్యము కూడా నివాసము చేస్తున్నాడు. ఆయన సన్నిధి మనందరికీ తోడుగా ఉన్నది. ఆయన కాపుదల మనకు తోడుగా ఉన్నది. నిత్య నరకాగ్నిలోకి వెళ్లకుండా నిత్యమైన జీవంలోకి మనందరికీ రక్షణ కలిగించి ఉన్నాడు. రెండవ మరణము లేకుండా, ఈ శరీరమునకు మరణం ఉన్నప్పటికీ కూడా ఆత్మీయ మరణము లేకుండా దేవా దేవుని యొక్క కృపను బట్టి మనమందరం కూడా రక్షించబడుతున్నాం. సదాకాలము జీవించేటువంటి మరణం లేని జీవితాన్ని జీవించే విధానం బట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి, విజ్ఞాపనలు తెలియపరుస్తూ ఆయన యొక్క దీవెనలు పొందుకోవాలి. ఇది మన యొక్క అనుదిన జీవితంలో ఒక భాగమైపోవాలి. ఒక ధనము మన జీవితంలో ఏ విధంగా అయితే భాగముగా ఉన్నదో, ఉద్యోగము భాగముగా ఉన్నదో, చదువు భాగముగా ఉన్నదో, మన యొక్క ఆరోగ్యము, మన శరీరమునకు, మన శరీరంలో అవయములు ఏ విధంగా అయితే ఒక భాగములై ఉన్నాయో, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది మరి దేవునికి ప్రాధాన్యత, దేవునికి ఇచ్చే సమయము మనము కలిగిన వారుగా ఉండాలని కూడా ఇక లేఖనాల ద్వారా మీ అందరికీ తెలియపరుస్తాం. సో ఇప్పుడు విగ్రహాన్ని పడగొట్టి ఉన్నాడు. దేవుడు చేసిన వాగ్దానం 30వ వచనంలో దేవుడు ఎప్పుడైతే ఆ బయలు దేవతను విరగగొట్టి ఉన్నాడో అక్కడే దేవుని కొరకు ఒక బలిపీఠం ఏర్పాటు చేసి అక్కడ సమాధానకర్తయగు తండ్రికి బలిపీఠమును అర్పించినని లేఖనాలు చూస్తున్నాం. సో సమాధానకర్త ఆయనకు బలిపీఠము, సమాధానం బలిపీఠం ఏర్పాటు చేసిన దేవుడిని ఆరాధిస్తున్నాడు. ఆ తర్వాత చూసినప్పుడు ఆ విగ్రహమును పడగొట్టినప్పుడు వారి బంధువులే, వారి గ్రామస్తులే ఈ ఏడేండ్లు కూడా ఈ మిద్యానీయులు, తూర్పు వారు, అమాలేకీయులు తరుముచున్నారు. తరుముచున్నప్పటికి కూడా ఏడేండ్లలో ఒక విగ్రహాన్ని యోవాషు, ఈ గిద్యోను యొక్క తండ్రి, బయలుదేవతను విగ్రహముగా ప్రతిష్ఠించి దానికి అర్పణలు చెల్లిస్తున్నారు, బలులు చెల్లిస్తా ఉన్నారు. ఇప్పుడు తన తండ్రి చేసినటువంటి విగ్రహాన్ని, బయలు విగ్రహమును పడగొట్టి ఇప్పుడు దేవునికి నమ్మకమైన వాడుగా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మొన్న ఒక సంగతి చెప్పాను కదండి మీ అందరికి కూడా, హోలీ ఎందుకు వచ్చింది, అక్కడ కూడా మరి ఆ విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవద్దు. కానీ కొన్ని చరిత్రలు దాదాపుగా ఆ యొక్క బైబిల్కి దగ్గరగానే ఉంటాయి. సో వారు వీరిని కాపీ కొట్టారని, వారు వీరు కాపీ కొట్టారని అనుకుంటా ఉంటారు. మనమైతే దేవుడిచ్చిన కృపను బట్టి, రక్షణ బట్టి, జీవమును బట్టి ఆ యొక్క ఏకైక దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. అంత గొప్ప కృప మనకు కలిగి ఉంటా దేవునికి ఘనతకు ప్రభావం కలుగును గాక. దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగును గాక. సో ఇప్పుడు యోవాషు గిద్యోను యొక్క తండ్రి నిర్మించిన బయలు దేవతను విరగొట్టి ఉన్నాడు. అక్కడ విరగొట్టి యెహోవా కొరకు ఒక బలిపీఠం అర్పించి అక్కడ ఏర్పాటు చేసిన అక్కడ దేవుడిని ఆరాధిస్తా ఉన్నాడు. సో ఈ విషయాలన్నీ కూడా మరి జరుగుతున్నప్పుడు ఆ ఊరి వారు ఈ బయలు విగ్రహం పడగొట్టింది ఎవరు, దాన్ని నరికింది నరికివేసింది ఎవరని చెప్పినప్పుడు అది గిద్యోను గ్రహించి ఆయన చంపటకు ఆయన దగ్గరికి ఆ ఊరు గ్రామస్తులు, వారి బంధువులే, వారందరూ కూడా వచ్చి ఈయన చావాలి అని చెప్పి అందరుకుంటున్నారు. అదే అధ్యాయంలో 30 వచనంలో చూసినప్పుడు ఆ దేవాదేవునికి ఎప్పుడైతే మాట చొప్పున ఆ విగ్రహాన్ని పడగొట్టి ఉన్నాడో, అక్కడ బలిపీఠం ఏర్పాటు చేసినాడో, అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు సమాధానము కలుగుగాక, నీకు చావు రానే రాదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. గిద్యోను యొక్క జీవితంలో చావు రాకుండా దేవుడు మాటను నెరవేర్చి ఉన్నాడు. ఇప్పుడు ఈ కుటుంబీకులందరూ కూడా, ఆ బయలుదేవత విగ్రహ ఆరాధికులందరూ కూడా ఈ గిద్యోను చనిపోవాలని వారు వచ్చి ఉన్నారు. అప్పుడు ఎవరైతే ఆ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారో ఆ యొక్క యోవాషు తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు, ఒకవేళ కనుక ఆ బయలుదేవతే నిజమైన దేవత అయితే ఆ బయలుదేవత వచ్చి వాదన చేస్తూ ఉంటుంది, మీరెందుకు వాదన చేస్తున్నారు? అంత శక్తివంతుడైతే ఆ బయలుదేవత వచ్చి వాదన చేసుకుంటది మరి అని చెప్పేసి ఆ యోవాషు ఆ గ్రామస్తులందరితో కూడా మాట్లాడుతూ ఉంటారు. సో అక్కడ నుంచి సరే మనకెందుకులే అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు గిద్యోనికి చావు నుంచి తప్పించబడిన వాడిగా, చావు నుంచి రక్షించబడిన వాడిగా, దేవుని యొక్క కాపుదల ఉన్నట్లుగా మనం అందరం కూడా చూసి ఉన్నాం. సో ఈ రోజున కూడా మనము లేఖనాలు చూసినట్లయితే 33 నుంచి 40 వచనాల వరకు చూసినప్పుడు ఇక్కడ ముగ్గురు గుంపులు కూడా, మూడు గుంపులు, బహు మిడతల గుంపు వలె ఉంది. చీమల దండు ఏ విధంగా అయితే ఉంటాయో, మేకల మంద ఏ విధంగా అయితే ఉంటుందో అటు రీతిగా ఈ అమేలేకీలు, మిద్యానీయులు, తూర్పు నుండి వారందరూ కూడా ఆ యొక్క నదిని దాటుకుని వీరిని వెంటాడాలని, వీరిని నిర్మూలం చేయాలని వస్తున్నప్పుడు యెహోవా ఆత్మ ఆ యొక్క గిద్యోను మీద ఆవసించెను అన్నట్లుగా లేఖనాలు చూస్తా ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఇక్కడ సందర్భంలో వచ్చినప్పుడు, మార్గ మధ్యంలో ఉన్నప్పుడు, లేకపోతే తను పని చేసుకుంటున్నప్పుడు, ఆ గానుగలో గోధుమలు చల్లుతున్నప్పుడు దేవుడు ఏర్పాటు చేసుకుని అక్కడ దర్శించాడు. ఇక్కడేమో ఈ ముగ్గురు శత్రువులు కూడా గిద్యోన్ని, ఆ ప్రజలను నిర్మూలన చేయుటకు అప్పుడు దేవుని యొక్క ఆత్మ ఆవసించినట్లు లేఖనాలు చూస్తున్నాం. ఇప్పుడైతే క్రొత్త నిబంధన ప్రకారంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నాడు. సో వ్యత్యాసాన్ని గమనించాలి. లేఖనాలని మనము చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడిని ఆరాధిస్తుంటామో, స్తుతిస్తుంటామో, ప్రార్థన చేస్తుంటామో, నీలో ఉన్న పరిశుద్ధాత్మ నూతన బలముతోటి దేవుని సన్నిధిలో నీవు ప్రతి సమయాన్ని కూడా గడపగలవు. ఒక ప్రత్యేకమైన రోజే దేవుని యొక్క ఆత్మతో నింపబడతామన్నది ఒక అపోహ. అది మన యొక్క అవివేచన, అజ్ఞానము. దేవుని యొక్క ఆత్మతోటి, దేవుని సన్నిధిలోతోటి నీవు ఏకమై ఉన్నావు. ఏకమైనప్పుడు నీవు ఆయన యొక్క ఆత్మతోటి నీ తలంపులు కూడా కలిగి ఆయనను ఆయన సన్బడిస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మలో ఆనందమును, విజయమును, సమాధానమును ఎల్లప్పుడూ కూడా నువ్వు కలిగిన వాడివే అన్న విషయాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కాపుదల, దేవుని రక్షణ, దేవుని విమోచన లేకపోతే ఈ రోజున మనము సజీవులుగా, రక్షణ కలిగిన వారిగా ఉండేవారము కాదు. ఏ కాలమునందు అది చక్కగా ఉన్నట్లుగా సమస్తమును కూడా దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. శాశ్వత కాలమైన జ్ఞానమును దేవుడు నరులకు అనుగ్రహించి ఉన్నాడు, ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం ప్రకారముగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున మనము దేవుడిని ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము, ఆయన సన్నిధిలో జీవించబడుతున్నాము. ఆయన కృప నిన్ను దాటి వెళ్ళదు. ఆయన ప్రేమ నిన్ను దాటి వెళ్ళదు. ఆయన సమాధానం నిన్ను దాటి వెళ్ళదు. ఇంకా యాకోబు ప్రార్థన కాదు, ఆశీర్వదిస్తేనే వదులుతాను అని కాదు. ఆశీర్వాదము కలిగిన దేవాది దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నది. క్రియలు కలిగిన విశ్వాసముతోటి మనము యుద్ధము యెహోవాదని ముందుకు వెళ్ళాలి. ఇంకా ఆత్మను కుమ్మరించు, ఆత్మతో నడిపించు. ఆల్రెడీ నువ్వు ఆత్మతోటి నడిపించబడుతున్నావు, ఆత్మతోటి జీవించబడుతున్నావు.
దేవుని శక్తితోని, దేవుని యొక్క కృపలోనే, దేవుని యొక్క ఆహారముతోటే, దేవుని యొక్క కాపుదలతోటే మనమందరం కూడా జీవించబడుతున్నాం. ఈ లోకంలో ఎన్ని శ్రమలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా ఆ శ్రమ అంతటిలో, బాధ అంతటిలో కూడా దేవుడు నిన్ను క్షేమముగా నడిపిస్తున్నాడు. నువ్వు కన్నీరు కారుస్తున్నటువంటి కన్నీటిని కూడా ఆయన లెక్క పెడతా ఉన్నాడు. ప్రతి బాష్ప బిందువును తుడిచివేయువాడు ఆయనే. చెదిరిన గుండెలను బాగు చేయువాడు ఆయనే. సత్యము తెలుసు, జీవము తెలుసు, మార్గము తెలుసు, అయినా కూడా ఇంకో కొంత అజ్ఞానం నుంచి మనము బయటికి రావాలి. మనమందరం కూడా దేవుని యొక్క ఆత్మతో నింపబడిన వారము. దేవుని ఆత్మ చేత జీవించబడుతున్నాము. దేవుని రక్తము చేత పరిశుద్ధపరచబడిన వారము. దేవుని కృపలో జీవించబడుతున్న వారము. ఎందుకు నిర్లక్ష్యము? ఎప్పుడైతే ఇజ్రాయేల్ ప్రజలు నిర్లక్ష్యము చేస్తున్నారో అపవాది చేతుల్లోకి బానిసలుగా వెళ్ళిపోతారు. అందరూ కూడా అంటారు కదా, చేతబడి చేస్తే వాడు ఎలా చేస్తే ఆ విధముగా వాడు దానికి లోబడతాడు, ఆ మనుషులకి లోబడతాడు. మరి మనమైతే దేవుని కృపచేత నడిపించబడుతున్నాం, దేవుని శక్తితోటి జీవించబడుతున్నాం, దేవుని యొక్క ఆత్మతోటి నడిపించబడుతున్నాం. ఇప్పుడు బానిసలుగా అయిపోయారు ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా. అపవాది ఏది చెప్తే అట్టి రీతిగా నడిచేవారిగా ఉండిపోతున్నారు. విధేయత లేకపోవటం వలన, అవిధేయత కలిగి ఉండటం వల్ల, నిర్లక్ష్యము ఉండటం వలన ఏమొస్తుందంట? శత్రువు దాడి అధికముగా అవుతా ఉంటది. ఆ శత్రువు యొక్క అధికమైన దాడిలో కూడా అత్యధికమైన కృపను దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మనందరి నేత్రములు తెరవబడును గాక యేసు నామంలో. ఎన్నో సంవత్సరములు, నెలలు, రోజులు, ఆదివారములు, ఎన్నో దినములు దేవునికి సన్నిధిలో ఉండలేక, సమయమును సద్వినియోగం చేసుకునలేక, దేవుని కృపను పరిపూర్ణంగా చూడలేక ఇప్పటికే ఎంతో సమయాన్ని వృధా చేసి ఉన్నాం. ఇక నుంచి అలా ఉండుటకు వీలు లేదు. మన హృదయం అంతా కూడా దేవుని యొక్క శక్తితో మన హృదయము బలముగా బలపడేవారుగా ఉండాలి. సో ఇక్కడ ఎప్పుడైతే ఈ శత్రువులు వెంబడిస్తున్నారో, తరిమి కొట్టడానికి వస్తున్నారో, అప్పుడు దేవుని యొక్క ఆత్మ గిద్యోన్ని ఆవసించినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. అప్పుడు గిద్యోను ఏం చేస్తున్నాడంటే, వారికి తెలిసిన వారందరిని కూడా, వారి బంధువులని, వారి గుంపులని, సమూహములని ఈల వేసి బూర ఊది దూతలను పంపి నాలుగైదు సమూహములను అక్కడ నడిపించినట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. నడిపించినప్పుడు అప్పుడు గిద్యోను దేవునితో మాట్లాడుతున్నాడు, నీ ప్రజలను, ఇజ్రాయేల్ ప్రజల్ని నా ద్వారా రక్షించాలని నువ్వు అనుకుంటున్నావు కదా. మరలా ఇక్కడ ఒక సూచన అడుగుతా ఉన్నాడు. నువ్వు నా తోడుగా ఉన్నావు, ఈ ప్రజలు నా ద్వారా రక్షిస్తావు అని చెప్పావు కదా, ఒక సూచన కనపరచు అని చెప్పి దేవునితోటి అడుగుతున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో ప్రియ సంఘమా, ప్రియ దేవుని బిడ్డలారా, నీకు కూడా ఒక సూచన కావాలి అని నువ్వు అడగాలి. ఈరోజు వాక్యం వింటున్నామంటే ఏదో ఒక విషయంలో ఏదో ఒక బహుమానం మనం పొందుకోవాలి. గడిచిన కాలంలో చూసినప్పుడు మన పితరులు ప్రతిష్ఠించినటువంటి దేవునికి వ్యతిరేకముగా గిద్యోని యొక్క తండ్రి యోవాషు ఏ విధంగా అయితే బయలు విగ్రహం ఏర్పాటు చేసి దేవుని యొక్క ఆటంకంగా వారికి, వారి కుటుంబాలకి శాపకరంగా మారి ఉన్నాడు, మన తల్లిదండ్రుల యొక్క జీవితంలో దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి క్రియలన్నిటి నుంచి కూడా విడిపించబడినట్లుగా, విడిపించబడి ఏదైతే ఆ యొక్క బలహీనమైన జీవితము, పాప జీవితంలో అక్కడే మన హృదయ అర్పణలతోటి ఆయనకు బలి అర్పించినప్పుడు అది సమస్తమును కూడా ఆ పాప శాపమును తొలగించి దేవుని సన్నిధిలో ఆయన యొక్క సాక్షులుగా నిలబెడతారని గడిచిన సమయంలో మనం చూసుకుని ఉన్నాం. ఈ రోజును కూడా ఒక సూచన కావాలి. దేవుని ప్రత్యక్షత నీకు కావాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆ ప్రత్యక్షత నేను కనపరుస్తాను, నువ్వు నన్ను నా సన్నిధిలో గడుపు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు మొర్రపెట్టుము, నీకు ప్రత్యుత్తరం ఇస్తాను. నువ్వు ప్రార్థన చేయి, మాట్లాడు, దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తుంటాడు. యోనా అంటున్నాడు తర్షీషుకి, మరి నినివే పట్టణంకి వెళ్ళమంటే తర్షీషు పట్టణంకి వెళ్తున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. దేవునికి సమస్తమును కూడా చేయగలడని యోనాకు తెలుసు. నినివే పట్టణానికి వెళ్ళట్లా, కానీ దేవుడు కోరుకుంటున్నాడు. ఏమని కోరుకుంటున్నాడు? నీ యొక్క ప్రత్యక్షత ఆ రాజ్యంలో, నినివే పట్టణంలో ఉండాలి. నీ ద్వారా ఆ యొక్క ప్రజలని రక్షిస్తానని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీకొక సూచన తెలియపరచుకున్నకు, నీ భవిష్యత్తు ఏంటో నువ్వు తెలుసుకున్నటకు, దేవుడిని ఒక సూచన కనపరచమని. దేవుని ఆత్మతో నింపబడుతున్నట్టు నీవు, దేవుని పరిశుద్ధతలో జీవించబడుతున్న నీవు, దేవుని సహాయం పొందుకుంటున్న నీవు, ఆ యొక్క గిద్యోను ఏ విధంగా అయితే ఈ ఇజ్రాయేల్ ప్రజలకు నన్ను రక్షించుటకు నిలబెట్టుకుని ఉన్నావో, నాకు ఒక సూచన తెలియపరచు అని చెప్పేసి అడిగినప్పుడు, హల్లెలూయా, దేవునికి స్తోత్రము. అక్కడ ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకుని ఆ ప్రాంతంలో ఆ గొర్రె బొచ్చుని ఏర్పాటు చేస్తున్నప్పుడు మరి రాత్రంతా కూడా ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క రింగ్లో, ఆ కళ్ళెములో ఆ గొర్రెబొచ్చు తడవకూడదు, మిగతా ప్రాంతం అంతా కూడా తడవాలి అని చెప్పి గిద్యోను అడిగినప్పుడు దేవుడు అట్టి రీతిగానే ఆ కళ్ళెంలో ఆ యొక్క గొర్రెబొచ్చు తడవలేదు. ఆ గొర్రెబొచ్చు కాకుండా ప్రదేశం అంతా కూడా తడిచిపోయింది. అయితే మరలా అడుగుతున్నాడు, అయ్యా యెహోవా, నా మీద కోపం రాని మాకు, మరలా ఇంకొక సూచన తెలియపరచు. దేవుడు రెండు రకాలైనటువంటి సూచనలను అక్కడ మనకు తెలియపరిచినట్లుగా చూస్తున్నాం. ఒకవేళ నీకు సందేహం వచ్చినప్పుడు, దేవుడు నీకు దర్శనం ఇచ్చినప్పుడు నువ్వు తప్పకుండా దర్శనం పొందుకోవాలి. దేవుని యొక్క ప్రత్యక్షతను నువ్వు చూడాలి. ఆయన యొక్క ప్రత్యక్షతను, ఆయన యొక్క వాక్కును నువ్వు విని దాని ప్రకారం నువ్వు ముందుకు వెళ్ళేవారుగా ఉండాలి. ఆయన ప్రత్యక్షత కొరకు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎందుకంటే మనము దేవుని యొక్క ఆత్మతోటి నింపబడిన వారు. కొంతమందికి దర్శనాలు అంటే వారికి తెలియదు, కలలంటే తెలియదు. ఆ యొక్క అనుభవం, ఆ యొక్క ఆనందము, ఆ ఉత్సాహము కలిగిన వారిగా కూడా మనము ఉండాలి దేవుని యొక్క దర్శనం. అప్పుడు దేవుడు అలాగ చేసెను, నేల అంతటి మీద మంచు పడినను, బొచ్చు మాత్రమే పొడిగా ఉండును. ఈ యొక్క లేఖనాలన్నీ కూడా గమనించిన తర్వాత ఈ 33 నుంచి 40 వచనాలు మనం చూసినప్పుడు దేవుని దగ్గర నుంచి ఒక సూచన, మన భవిష్యత్తు కావచ్చు, నీ కుటుంబం అంతా రక్షణ గురించి కావచ్చు, నీ కుటుంబ జీవితంలో మరి దేవుని యొక్క ఆశీర్వాదం ఏ విధముగా ఉన్నది, నీ కుటుంబానికి ఉన్న అపవాది శక్తులు ఏ విధముగా అయితే పనిచేస్తున్నాయి, వీటన్నిటి నుంచి కూడా దేవుని యొక్క దర్శనం పొందుకోవాలి. ఏ విధముగా? దేవుని యొక్క జీవాత్మతోటి జీవించబడుతున్నటువంటి నీవు యథార్థముగా ప్రార్థన చేస్తున్నప్పుడు, యథార్థముగా స్తుతులు చెల్లిస్తున్నప్పుడు, యథార్థముగా అర్పణలు చెల్లిస్తున్నప్పుడు దేవుని సన్నిధి, దేవుని శక్తి, దేవుని సమస్తమును కూడా మనమందరం కూడా అనుభవించగలము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి మనందరినీ కూడా ఆశీర్వింపచేసి ఆయన యొక్క దర్శనములో ఎవరైతే వాక్యం విన్నారో వారందరికీ దేవుని యొక్క దర్శనమును దేవుడి రాత్రికాల సమయంలో ఆయన యొక్క ప్రత్యక్షతను కనపరచును గాక.